సత్యవంతుడైన మా దేవ, నీతిమంతుడైన దేవ, లోకరక్షకుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, భూమి ఆకాశములను సృజించిన దేవా, భూమి మీద మీ ప్రభావమును, ఆకాశంలో మీ మహిమను ఉంచిన మా పరలోకపు తండ్రి, మీ ప్రభావము చేతనే సకల భూజనులు సకల జీవరాశులు బ్రతుకుతూ ఉన్నారు ప్రభా. అందును బట్టి నిన్ను స్తుతిస్తూ ఉన్నాను, కీర్తించి మహిమపరుస్తున్నాను. ఈ ఉదయకాలం కూడా నేనును నాతో పాటు వాక్యం వింటున్నటువంటి బిడ్డలందరూ కూడా మీ బంగారు పాదాల మీద శిరస్సు వంచి నమస్కరిస్తూ ఉన్నాం. మీ బిడ్డల్ని మీరు దర్శించండి. ఎంతోమంది నా కొరకు ప్రార్థిస్తున్న బిడ్డలు ఉన్నారు. నా తండ్రి, ఈ పరిచర్య కొరకు ప్రార్థిస్తున్న బిడ్డలు ఉన్నారు. నా తండ్రి, ఈ పరిచర్య అభివృద్ధి పొందటానికి ఎంతోమంది ప్రభ ఉపవాసాలు ఉంటున్నారు. ఎందరో ఆర్థిక సహాయం చేస్తూ ఉన్నారు. తండ్రి, అందును బట్టి నిన్ను స్తుతిస్తున్నాను. ఈ బిడ్డల అందరిపైన, వారి కుటుంబాల మీద సమృద్ధి అయిన మీ కృపను కుమ్మరించండి. వారి అవసరాలన్నీ కూడా తీర్చండి. అద్భుతకరుడైన మీరు తండ్రి వారి కుటుంబాలలో అద్భుతాలు చేయండి. మీరే మహిమ పొందుకోవాలి. సమస్త ఘనత మహిమలు మీకే తండ్రి. మీరే మహిమ పొందుకొనుమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. జూన్ మాసం ఇరవై ఒకటవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం. రెండవ రాజుల గ్రంథము పదిహేడవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. ఇశ్రాయేలు వారు యెరోబాము చేసిన పాపములలో దేనిని విడువక వాటిని అనుసరించుచూ వచ్చిరి గనుక తన సేవకులైన ప్రవక్తల ద్వారా యెహోవా సెలవిచ్చిన మాట చొప్పున ఆయన ఇశ్రాయేలు వారిని తన సముఖంలో నుండి వెళ్ళగొట్టెను. ఆ హేతువు చేత వారు తమ స్వదేశంలో నుండి అష్షూరు దేశంలోనికి చెరగొని పోబడిరి. నేటి వరకు వారచ్చట ఉన్నారు. ప్రియులారా, దేవుని వాక్యంలో చెప్పబడిన మాట, నిన్నటి దినాన దావీదు కుటుంబీకులైన ఇజ్రాయేలీయులు విడగొట్టబడి యెరోబాము అనేటటువంటి రాజుని వారు ఏర్పాటు చేసుకుని విగ్రహారాధన పాలయ్యారని, ప్రస్తుత దినాలలో సంఘాలను విడగొడుతున్నదేది అని చెప్పాను. మరలా ఒక్కసారి ఆశీర్వాదము అని చెప్పే మాటలు ప్రజలకు చెప్తూ ఉన్నారు. స్వస్థతలు అని చెప్తున్నారు. తరువాత కులాలు అని చెప్తున్నారు. ఈ మూడు సంఘాలను విడగొడుతూ ఉన్నాయి. కాబట్టి సంఘాలను విడగొడుతున్న వీటిని మనము కాస్త దూరంగా పెట్టాలి. అప్పుడే సంఘము క్షేమంగా ఉంటుంది. దేవుని యొక్క చిత్త ప్రకారముగా సంఘము ఎదగడం ప్రారంభిస్తుంది, లేదా విడగొట్టబడి చీలికలు చీలికలుగా మారుతూ ఉంటుంది. ఇరవై రెండవ వచనములో యెరోబాము చేసిన పాపములలో దేనిని విడువక ఇశ్రాయేలీలు అనుసరిస్తూ వస్తూ వచ్చారు. తన సేవకులైన ప్రవక్తల ద్వారా దేవుడైన యెహోవా సెలవిచ్చిన మాట చొప్పున ఆయన ఇశ్రాయేలు వారిని తన సముఖంలో నుండి వెళ్ళగొట్టెనని వాక్యము సెలవిస్తుంది. ప్రియులారా, బాగా గమనించవలసిన విషయం, కృపగలిగిన దేవుడు ఇశ్రాయేలు ప్రజలను తన సముఖంలో నుండి వెళ్ళగొట్టేశాడు. ఆ కారణాన వారు స్వదేశంలో నుండి అష్షూరు దేశపుర దేశంలోనికి చెరగొని పోబడిరి. నేటి వరకు వారు అచ్చటినే ఉన్నారని. ఇశ్రాయేలు ప్రజలు అష్షూరు రాజు చేత చెరకొట్టబడి పోయారు. వారిని పరారాసులు తీసుకొని వెళ్ళిపోయారు. ఈ దేశాన్ని వదిలిపెట్టి ఆ దేశానికి వెళితే వారు సుభిక్షంగా జీవిస్తారని కాదు, వారు బానిసలుగా బ్రతకాలి. యెహోవా దేవుణ్ణి వదిలిపెట్టిన కారణాన ఆ కృపగల దేవుడు వారిని తన సముఖంలో నుండి, సన్నిధిలో నుండి వెళ్ళగొట్టేశాడు. ఎంత భయంకరమైన మాట! వెళ్ళగొట్టబడిన ప్రతివాడు కూడా అష్షూరులో బానిసగా బ్రతుకుతూ ఉన్నాడు. బాగా నన్ను గమనించాలి. ఈరోజు చాలామంది చాలా వాటికి బానిసలుగా బ్రతుకుతూ ఉన్నారు. త్రాగుడికి, సిగరెట్కి, వ్యభిచారానికి, జోదానికి, రకరకాలైన మోసాలకు, లంచాలకు, వడ్డీలకు ఇవ్వడం, ఇలాంటి అక్రమమైన కార్యాలన్నింటికీ బానిసలుగా బ్రతుకుతూ ఉన్నారు. దేవుని పిల్లలు గమనించాలి, వాటి నుండి మాకు విడుదల లేదు, మేము విమోచించబడలేకపోతున్నాం, అవి మమ్మల్ని విడిచిపెట్టలేదని చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. ప్రియులారా, ఆ బానిసత్వం నుండి ప్రజలు విడుదల పొందకపోవటానికి గల కారణం, కొందరిని దేవుడే తన సముఖంలో నుండి తోలివేశాడు, తరిమివేశాడు. కారణం, వారు దేవుని విడిచిపెట్టారు గనుక. ఈ రోజున బానిసత్వంగా బ్రతుకుతున్నటువంటి బిడ్డలు చాలామంది చెప్తారు, నా బిడ్డకు ఈ వ్యసనం ఉంది, ఆ వ్యసనం ఉంది, నా భర్తకు ఆ వ్యసనం, ఈ వ్యసనం ఉందని. వ్యసనానికి లోనైపోయి బానిసగా బ్రతుకుతున్నటువంటి వారు పరిపూర్ణమైన విడుదల పొందటానికి మొద మరలా వారు చేసిన తప్పితాల్ని బట్టి పశ్చాత్తాపపడి దేవుని సన్నిధానంలోకి రావాలి. అప్పుడే ఆ కృపగల దేవుడు వారి పశ్చాత్తాపాన్ని చూసి తన సన్నిధానంలోకి వచ్చి మొరపెడుతున్న వారిని క్షమించి తిరిగి ఆ సర్వశక్తిమంతుడైన దేవుడు తన కౌగిట్లోకి చేర్చుకుంటాడు. ఆ రీతిగా ఆ వ్యక్తి యొక్క జీవితము ముగిసిపోతుంది. దేవుని పిల్లలు, మీరు ఈ విషయంలో జాగ్రత్త కలిగి ఎవరైనా బానిసలుగా ఉన్నారేమో అని ఆలోచన చేసి, నేను దేవుని సముఖంలో నుండి దూరమయ్యాను, అందుకే ఈ పాపము నన్ను బానిసగా చేసుకొని అది నా మీద యాజమాన్యం చేస్తుందని గ్రహించాలి. దానికి మార్గం ఒక్కటే, నీ పాపం విషయమై పశ్చాత్తాపపడి ప్రభు వైపు తిరిగి తిరగడం. అష్షూరు రాజు బబులోనులోను కూతా, అవ్వ, హమాతు, సెపర్వయిము అను తన దేశంలో నుండి జనులను రప్పించి ఇజ్రాయేలు వారికి మారుగా షోమ్రోను పట్టణములలో ఉంచాడు. షోమ్రోనులో ఇజ్రాయేలు ప్రజలే ఉండేవారు. షోమ్రోను ఇశ్రాయేలు ప్రజలను దేవుని ఆరాధించక విగ్రహాన్ని ఆరాధించిన కారణాన వారిని అష్షూరుకు తీసుకొని వెళ్ళిపోయారు. దేవుడు తన సముఖంలో నుండి వారిని వెలివేశాడు. ఇప్పుడు జరిగింది ఏమిటంటే, ఇప్పుడు అష్షూరు రాజు బబులోనులో ఉండే కూత అనే జనాంగాన్ని, హవ్వ అనే జనాంగాన్ని, హామాతు అనే జనాంగాన్ని, సెపర్వయీము అను తన దేశంలో నుండి జనులను రప్పించి ఇశ్రాయేలు వారికి మారుగా షోమ్రోను పట్టణములలో ఉంచాడు. గనుక వారు షోమ్రోను దేశమందు దేశమును స్వతంత్రించుకుని దాని పట్టణములలో కాపురము చేసిరినని. ఒకే జాతి ఇశ్రాయేలు వారు నివసించవలసిన ప్రదేశం, ఒకే రీతిగా ఉండాల్సి, ఒకే దేవుణ్ణి ఆరాధించవలసిన ప్రజలు ఉండవలసిన స్థలం ఇప్పుడు మిశ్రిత జనంగా మారిపోయాది. రకరకాలు ఐదు రకాలైనటువంటి నాలుగు రకాలైనటువంటి ఆ జనులను తీసుకుని వచ్చి షోమ్రోనులో పెట్టాడు. ఇప్పుడు షోమ్రోన్ అంతా కూడా గందరగోళం అయిపోయాది. రకరకాల ప్రజలు, రకరకాల దేవతలు, రకరకాల ఆరాధనలు. అక్కడ ఇజ్రాయేలు ప్రజలు యెహోవా దేవుని ఆరాధించేటటువంటి పరిస్థితులు దూరం అవుతూ వచ్చాయి. ఆ రీతిగా ప్రజలు దేవునికి దూరస్తులవుతూ వచ్చారు. దేవుని పిల్లలుగా మీరు గమనించాలి. ఒకవేళ మీ పరిస్థితి కూడా అలాగే ఉందేమో, మీ కుటుంబ పరిస్థితి కూడా అలాగే ఉందేమో ఆలోచించండి. ఆ సర్వశక్తిమంతుడైన దేవుని ఎదుట చేసిన ప్రతి పాపమును ఒప్పుకొని ఆ మహోన్నతుడైన దేవుని పాదాల చెంత విడిచిపెడితే ఈ మిశ్రిత జనాన్ని, అంటే మన కుటుంబంలో ఉన్న గందరగోళాన్ని అంతటినీ కూడా ఆ మహాదేవుడు తొలగించి తిరిగి ఆయన సముఖంలోకి నిన్ను చేర్చుకొని బానిసత్వపు కట్ల నుండి విడిపించి ఆ కృపగలిగిన దేవుడు నీకు విమోచన ప్రసాదిస్తాడు. స్వతంత్రునిగా, స్వతంత్రురాలినిగా చేస్తాడు. కాబట్టి దయచేసి ఆలోచించాలి. ఒకటి, నీవు ఆయన సముఖంలో ఉన్నావా, వెళ్ళగొట్టబడ్డావా? నీవు మిశ్రిత జనం మధ్యన నివాసము చేస్తున్నావా, ప్రత్యేకంగా జీవిస్తున్నావా? ఆలోచించాలి. ఆ రీతిగా ఉంటే ఎక్కడో నా జీవితంలో పొరపాటు జరిగింది, పాపం చేశానని ప్రభు దగ్గర క్షమాపణ అడిగి ఆ పాపం నుండి మనం రెక్టిఫై అయితే దేవుడు ఖచ్చితంగా మనకు విడుదలను ప్రసాదిస్తాడు. ఆ గొప్ప దేవుని కోరిక మీ మీద, మీ పిల్లల మీద నిలిచి ఉండునుగాక.